నా భర్త చిరంజీవి మీసాల పిల్ల సాంగ్ అదరగొట్టాడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారు సురేఖ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సురేఖ గారి గురించి తెలిసిందే, మెగాస్టార్ చిరంజీవి సతీమణి ఆదర్శ జంటగా దూసుకుపోతూ ఉన్నారు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. ఎటు వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. చిరంజీవి గారితో ఎంతమంది హీరోయిన్స్, పాత హీరోయిన్స్, కొత్త హీరోయిన్స్ మాట్లాడినా కూడా ఏ రోజు కూడా అబ్జెక్షన్ చెప్పదు సురేఖ గారు. చిరంజీవి గారిని చాలా గాఢంగా ప్రేమిస్తుందని కూడా చెప్పచ్చు. చిరంజీవి గారు అంటే అపారమైన నమ్మకం సురేఖ గారికి. ఇక తన సినిమాల విషయానికి వస్తే మాత్రం మనశంకర్ వరప్రసాద్ నయనతారతో నటిస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమాలో కూడా చాలా అద్భుతంగా ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడున్న కుర్ర హీరోల కంటే మెగాస్టార్ చిరంజీవి చాలా యంగ్గా కనపడుతున్నాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారు సురేఖ. నా భర్త తీసే ప్రతి సినిమా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తెలుగు ప్రజలు కూడా చాలా ఆదరిస్తారు. అందుకే తన సినిమా ప్రతిదీ కూడా నేను చూస్తూనే ఉంటాను. ఇక రీసెంట్గా వస్తున్న నయనతార చిరంజీవి గారు నటిస్తున్న ఈ సినిమా కూడా చాలా చాలా బాగా ఉండబోతోంది. అందులో మీసాల పిల్ల సాంగ్ వింటే మాత్రం నిజంగా కుర్ర హీరోలకు కూడా ఇలాంటి సాంగ్ లేదు కావచ్చు. నా భర్త చిరంజీవికి ఆ సాంగ్ ఉండడం నాకు ఇది చాలా బాగా నచ్చింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సురేఖ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.